ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మేషరాశి వారి యొక్క జీవితంలో ప్రళయం రాబోతోంది. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. ఆగస్టు 29వ తేదీన మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీ యొక్క జీవితానికి సంబంధించి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఎన్నో తెలియని విషయాలు కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. అయితే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కానీ మీ యొక్క జీవితంలో కానీ మేషరాశి వారు ఉన్నట్లయితే వీడియోని ఖచ్చితంగా వారికి ఫార్వర్డ్ చేయండి. అలాగే వారి గురించి పూర్తి అంశాలు తెలుసుకోవటానికి మీరు కూడా ఈ వీడియోని చూసేయండి. వారి గురించి ఒక పూర్తి అవగాహన అనేది మీకు వస్తుంది. అయితే మేషరాశి వారి యొక్క జాతకంలో ఆగస్టు 29వ తేదీన జరగబోయేటటువంటి అంశాలు ఏంటి, ఏ అంశంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ మేషరాశి అనేది రాసులలో మొదటిది. సూర్యుడు మేషంలో సంచరించే కాలం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే కనుక వీరికి కోపం చాలా అధికంగా ఉంటుంది. ఈ కోపం కారణంగా కొన్ని సందర్భాల్లో అనేక రకాల సమస్యల్లో చిక్కుకునే అవకాశం కూడా ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువనే చెప్పుకోవాలి. అయితే వీరు వీరి యొక్క జీవితంలో అధికంగా శ్రమ పడతారు. అనేకమైన బాధ్యతలు నెరవేర్చాల్సిన పరిస్థితి కూడా వీరికి వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో బాధ్యతలన్నీ కూడా నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకున్న తర్వాత మళ్లీ తిరిగి సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరికి కొన్ని సమస్యలు ఎక్కువనే చెప్పుకోవాలి. అంటే మిగిలిన రాసులతో పోలిస్తే వీరి జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు చాలా నిరాశకి లోనైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అయినప్పటికీ కూడా మీరు మానసిక స్థైర్యాన్ని కోల్పోకూడదు. ఎప్పుడైనా సరే మన జీవితంలో మనం కష్టాలను అనుభవిస్తున్నాము అంటే దాని వెనకాల సుఖాలు ఖచ్చితంగా మనకి ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అంటే ఏ మనిషి జీవితం కూడా పూర్తిగా పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు కష్టాలతో కానీ, లేకపోతే పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు సుఖాలతో కానీ సాగదు. అంటే ఎంత సుఖాలను, భోగభాగ్యాలను అనుభవిస్తున్న వ్యక్తైనా సరే వారి యొక్క జీవితంలో చాలా సందర్భాల్లో కష్టాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అంటే ఇతర వ్యక్తులను చూసి వారు ఫైనాన్షియల్గా చాలా బాగున్నారు, అలాగే వారు వెల్ సెటిల్డ్ ఉన్నారు, వారికి కార్లు బంగళాలు ఉన్నాయి, మా పరిస్థితి ఈ విధంగా అధ్వానంగా ఉంది అని మీరు అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో కష్టాలు ఒకే రకంగా ఉండవు. అంటే వారికి డబ్బు సమస్యలు లేకపోవచ్చు, కానీ మానసిక ప్రశాంతత ఉండదు. లేకపోతే అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. కుటుంబ కలహాల కారణంగా సరిగ్గా నిద్ర కూడా పట్టదు. ఇటువంటి వ్యక్తులు కూడా చాలా మంది ఉంటారు. అంటే వారు ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నా కానీ ఇటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలతో వారు సతమతమయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే మేషరాశి వారు ఈ విషయాన్ని గమనించి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. అంటే ఎదుటి వ్యక్తులను చూసి వారు చాలా సుఖాల్లో ఉన్నారు, మాకు మాత్రమే భగవంతుడు ఈ కష్టాలు ఎందుకు పెడుతున్నాడు అని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనుకోకూడదు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఇదివరకు మీకున్నటువంటి కష్టాలకి ఈ సమయంలో మీకు పరిష్కారమైతే లభించబోతుంది. ఆ పరమశివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు, మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడనే చెప్పుకోవాలి. అంటే మిమ్మల్ని ఇన్ని రోజులు ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలకు ఆ పరమశివుడు పరిష్కారాన్ని అయితే చూపించబోతున్నాడు. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో ప్రళయం అనేది కూడా కనిపిస్తుంది. అంటే ఒక సమస్య వారిని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటారు. అయినప్పటికీ కూడా ఒక రోజున మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆ రోజు ఏమిటి అంటే కనుక ఆగస్టు 29. మనం ఆగస్టు నెలలో ఉన్నాం. ఈ యొక్క 2024వ సంవత్సరం ఆగస్టు 29వ తేదీన మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో ఇది చాలా కీలకమైన రోజనే చెప్పుకోవాలి. అంటే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక నిర్ణయాన్ని తీసుకోవటంలో, అంటే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఈ యొక్క అంశం అనేది చాలా ప్రధానంగా కనిపిస్తుంది. ముఖ్యంగా కొన్ని నిందలు, ఆరోపణలు మీరు ఎదుర్కోవలసి రావచ్చు. అంటే ఈ రోజు జరిగినటువంటి సంఘటన, జరగబోయేటటువంటి సంఘటన ఏదైతే ఉందో అది మీ యొక్క భవిష్యత్తుపై కీలకమైన ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పొరపాటుగా మీరు చేసినటువంటి ఒక తప్పు కారణంగా మీరు నేరారోపణ చేయబడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, లేకపోతే షాపింగ్లకు వెళ్ళినప్పుడు కావచ్చు, రోడ్డు పైన నడిచే వ్యక్తులు కావచ్చు, లేకపోతే బయట అపరిచిత వ్యక్తులతో మీరు దురుసుగా మాట్లాడటం వల్ల అనేక రకాలైనటువంటి అభాండాలు, నిందలు మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం మీరు భవిష్యత్తులో ఇది మర్చిపోని సంఘటనగా మారబోతుంది. అంటే చిన్న గొడవే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ కొన్ని గొడవలు ఏ విధంగా ఉంటాయంటే ఆ యొక్క గొడవను మనం జీవితాంతం కూడా మర్చిపోము. అంటే ఆ యొక్క సంఘటన అంతగా మన యొక్క జీవితంపై ప్రభావం చూపిస్తుంది. అటువంటి ఒక సంఘటన మీ యొక్క జీవితంలో కనిపించబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో కఠినంగా, దురుసుగా మాట్లాడకూడదు. మేషరాశి వారికి కోపం అధికంగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకోకపోవటం వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు వారు కొని తెచ్చుకుంటారు. ఈ సమయంలో కూడా అటువంటి పరిస్థితి మీ యొక్క జాతకంలో ఉంది. ఆగస్టు 29వ తేదీన మీ యొక్క కోపం కారణంగా మీరు భవిష్యత్తులో మర్చిపోలేనటువంటి ఒక నేరారోపణ మీ మీద మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతి దురుసుతనం, కఠినంగా మాట్లాడే స్వభావం అనేది మీరు ఖచ్చితంగా నియంత్రించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కనుక మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటారు. అయితే ఆ పరమశివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడుతాడు. కాబట్టి ఖచ్చితంగా ఆ పరమశివుణ్ణి ఆరాధించండి. మీ యొక్క జీవితంలో మీకు పొంచి ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా ఆ పరమశివుడు మీకు పరిష్కారాన్ని చూపిస్తాడు. మీరు ఉద్యోగ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వ్యాపార జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? లేకపోతే ఇటువంటి ఏ ప్రమాదం మీ జోలికి రాకూడదని, మీ దరిదాపుల్లోకి కూడా రాకూడదని కోరుకుంటున్నారా? అన్నింటికీ మూలం ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం. అంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీరు పొందుకున్నారంటే ఏ సమస్య కూడా మీ దరిదాపుల్లోకి రాకుండా బయటి నుండే వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ పరమశివుడికి దీపారాధన చేయండి. ఆ భోలాశంకరుడికి అభిషేక ప్రియుడు అనే పేరు కూడా ఉంది. అంటే చెంబెడు నీళ్లతో అభిషేకం చేసినా సరే ఆ భోలాశంకరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, మీరు కోరిన కోరికలు తీరుస్తాడు. కాబట్టి సోమవారం రోజు మీరు ఆలయానికి వెళ్లి ఆ శివ భగవానుడికి దీపారాధన చేయండి. నెయ్యితో దీపాన్ని వెలిగించండి. బిల్వపత్రాలతో అభిషేకం చేయించండి. లేకపోతే మీ ఇంట్లో స్ఫటికలింగం కనుక ఉన్నట్లయితే ఆ శివలింగాన్ని ఒక పళ్ళెంలో పెట్టి మీరు బిల్వపత్రాలు నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేయండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. దాని తాలూకు ప్రతిఫలం ఖచ్చితంగా భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క మేషరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మిగిలిన అంశాలు మాత్రం మీకు మిశ్రమంగా ఉంటాయి. మీ యొక్క కోపం కారణంగా, మీ యొక్క కఠినమైన స్వభావం కారణంగా మాత్రం సమస్య పెద్దదిగా మారే ప్రమాదం ఉంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.